వచ్చి టాలీవుడ్ లో యాక్ట్ చేస్తుండ్రంటే మన టాలీవుడ్ డైరెక్టర్ అంత ఉందనే కదా. ఆ క్రేజ్ని ఇమేజ్ చేసుకుని ఆ రేంజ్ లో మూవీ తీయాలి. కానీ ఆ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ మిస్ అయ్యి మిస్లీడ్ చేసి సినిమా తీస్తే పార్ట్ 2 లో చూసుకోండి అంటే అది కరెక్ట్ కాదు. ముందు బండి నడపడం వస్తే నువ్వు 100 200 లో కొట్టుకో. పార్ట్ 1 మీదే ఇంట్రెస్ట్ లేకపోతే పార్ట్ 2 ఏమైపోతుంది పబ్లిసిటీ?
ఓకే, లాగ్ ఉందా సినిమా?
సినిమా లాగైంది భయ్య. చాలా మంది మా రో అంతా ఖాళీ ఉంది, సీట్లే ఖాళీ ఉన్నాయి.
ఖాళీగా ఉందా? సీట్లు ఖాళీగా ఉన్నాయా? ఏం నచ్చలేదు సినిమాలో మీకు?
అది సినిమా NTR Koratala Shiva అంటే ఎన్నో నా జనతా గ్యారేజ్ ఇట్లాంటి మిర్చి ఎట్లాంటి ఎట్లాంటి ఇచ్చినారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ తోనే వస్తామన్నా. అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి. ఆడియన్స్ ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే వస్తారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి డైరెక్టర్ గారు. అది ఏదో సినిమా తీసాం పార్ట్ 2 లో చూద్దాం పార్ట్ 2 అని ముందే అనౌన్స్ చేశారు. పార్ట్ 2 కాదు, ముందు పార్ట్ 1 అని సరిగా చూపించండి, తర్వాత పార్ట్ 2 గురించి మాట్లాడండి.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ పర్లేదన్న, ఇది కొరటాల సినిమా కాదు, కెరటాల సినిమా అని చెప్పాలి.
కేరళ సినిమా సముద్రంలో మొత్తం ఫైట్స్ ఉంటాయా?
కెరటాల సినిమాని. అది సముద్రపు దొంగ అనేది హాలీవుడ్ మూవీ ఉంటది, ఇది సముద్రపు హీరో అని పెట్టచ్చు. ఒక సబ్జెక్ట్ మంచిగా తీసుకున్నారు కానీ స్టోరీ నరేషన్ అనేది అలా ల్యాగ్ చూపించినారు. హీరోయిన్ నేటి భయ్య సినిమా ఇంటర్వ్యూల తర్వాత కనిపించింది హీరోయిన్. హీరోయిన్ అంటే మనం జాన్వీ కపూర్ బాలీవుడ్ యాక్టర్ అని తీసుకొచ్చి అక్కడ పెట్టారంటే ఆ దానికి హైప్ ఇవ్వాలి. చాలా మంది అమ్మాయిలు వస్తారు, జాన్వీ కపూర్ చూడడానికి వస్తారు కదా. మరి వాళ్ళకి మరి వాళ్ళు రిజల్ట్స్ అయిపోతే మరి ఎందుకు సినిమాకి వచ్చి? ఆ ఒక్క సాంగే ఉంది భయ్య, ఆ ఒక్క సాంగ్.
పాడండి భయ్యా.
ఏ సాంగ్ మనమే సింగర్ మా భయ్య, మనం పాడితే మీరు అందరూ మౌతులు క్లోజ్ చేస్తారు భయ్య.
డైలాగ్ సినిమా ఏదో ఒక డైలాగ్.
దేవర చెప్పాడంటే చేశాడని అర్థం, చేశాడంటే హిస్టరీలో ఉంటదని అర్థం.
ఓకే, ఇప్పుడు రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ కొట్టొచ్చా? బ్రేక్ కొట్టారా?
అది రాజమౌళిది బాహుబలి 2 ఉంటది కదా, కత్తితో పొడిచేది. ఇందులో కూడా పార్ట్ 2 లో ఎవరు పొడిచారని సస్పెన్స్ ఇచ్చారనమాట. దేవరని చంపింది ఎవరు అని అంటారు బాహుబలి అడుగుతారు కదా, కట్టప్ప బాహుబలి అమరేంద్ర బాహుబలిని చంపింది ఎవరని, ఇందులో దేవరని చంపింది ఎవరని పార్ట్ 2 లో చూసుకోవాలి.
భయ్యా సొరచేప సీన్ ఎలా ఉంది?
సరసా గ్రాఫిక్స్ గురించి అడుగుతామన్నా, రియల్ ఫైట్ ఎట్లా ఉన్నాయని అడిగా. రియల్ ఫైట్ అయితే బాగానే చేశాడు డైరెక్టర్ గారు. కొంచెం అడ్వైస్ తీసుకొని NTR తోని పెద్ద పెద్ద స్టార్లతో సినిమా తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సినిమా తీయండి సార్. మా మనోభావాలు హట్ అయ్యి మళ్ళీ మేము సినిమాకి రావడం మానేస్తాం.